దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. కరోనాను తరిమేయాలంటే మనం ఇంటి వద్దే ఉండాలి. ఆ విధంగా ఇంటి వద్దే ఉండి సహాయం చేస్తున్నందుకు అందరికీ thanks తెలియజేసుకుంటూ, లాక్డౌన్ సమయంలో బోర్ కాకుండా కొద్దిసేపు హాయిగా సరదాగా నవ్వుకోవడానికి మనం వాట్సాప్ మిత్రులు, ఫేస్బుక్ కింగులు చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలను మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఏందో భయ్యా ఈ లాక్డౌన్ పరిస్థితి రైలు ప్రయాణంలా ఉంది. బాత్రూమ్ వెళ్ళాలి, మళ్ళీ వచ్చి మన సీట్లో కూర్చోవాలి. లాంగ్ జర్నీగా రైలు ప్రయాణం చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇక్కడ చూడండి, ఈ బుడతడు బాగా కోపంతో అంటున్నాడు, ఎవడో చైనాలో ఏదో తింటే మనం ఇక్కడ చేతులు కడుక్కోవాలంట. ఒక భర్త ఆవేదన, నిజం చెప్పు కాంతం, పోలీసులతో కొట్టించడానికే కదా నన్ను గోంగూర కోసం రోడ్డు మీదకి పంపించావు. విదేశాల నుంచి వస్తే క్వారంటైన్ స్టాంప్, మార్కెట్కి వెళ్ళి బయటికి వెళ్ళి వస్తే ఈ విధమైన స్టాంప్ వీపు మీద. అరే ఏమైంది, కాశ్మీర్ వెళ్ళావా? కాదురా, కొత్తిమీర కోసం మార్కెట్కి వెళ్ళా. ఈ విధమైన పరిస్థితి. కరోనా 2020 మ్యాచ్ ప్రారంభమైంది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న పోలీసులు బయటికి వస్తే బతుకులు గల్లంతే. లాక్డౌన్ సమయంలో మీకు బాగా పనికొచ్చే డ్రాయర్ ఒక సైంటిస్టు, ఫేస్బుక్ సైంటిస్ట్ తయారు చేయడం జరిగింది. చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు తెలిసిన జోక్స్ ఏవైనా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో, ఎంతమంది నవ్వుకుంటారో. సో కామెంట్ బాక్స్ను వాడండి. ఇక్కడ ఈ అబ్బాయి చూడండి, కరోనా కన్నా ఈ కరోనా వల్ల వచ్చే పోస్టులే మనల్ని చాలా బాధ పెడుతున్నాయి. వాటి గురించి పాపం బాధపడుతున్నాడు. ఆ పోస్టులను చూడండి ఒకసారి. కరోనా వ్యాప్తికి సంబంధించిన ఒక సైంటిస్ట్ తయారు చేసిన గ్రాఫ్, ఫేస్బుక్ సైంటిస్టు, వాట్సాప్ సైంటిస్టులు తయారు చేసిన గ్రాఫ్. దగ్గడం వల్ల ఈ శాతం వస్తుంది, తుమ్మడం వల్ల ఇంత శాతం, తాకడం వల్ల, ఇన్స్టాగ్రామ్ వల్ల ఆ శాతం పెరిగిపోయింది, ఫేస్బుక్ వల్ల ఇంకా పెరిగిపోయింది, వాట్సాప్ వల్ల అయితే 100% కరోనా వ్యాప్తి చెందుతుంది. మీరు నవ్వుకోవడానికి ఒక మిత్రుడు షేర్ చేసిన ఇమేజ్ ఇది. నెక్స్ట్, లాక్డౌన్ సమయంలో ప్రేమికుల కష్టాలు. కరోనా లాక్డౌన్ సమయంలో పాపం చూడండి వాళ్ళ బాధలు. హెల్మెట్ కమ్ మాస్క్ మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఒక ఫేస్బుక్ సైంటిస్ట్ తయారు చేసిన మాస్క్ ఇది. చూడండి, ఈ విధంగా ఆ ఫేస్బుక్ సైంటిస్ట్ తయారు చేసిన మాస్క్ను ఎలా వాడుతున్నారు ఎమర్జెన్సీ సమయంలో. ఎవడన్నా బయటికి వెళ్దాం రమ్మంటే ఆవేశపడి బయట ఎక్కమాకండి, ఎందుకంటే బైక్ నడిపేవాడికంటే వెనకున్నోడికే పోలీస్ దెబ్బలు ఎక్కువ. ఒక్కసారి ఆలోచన చేసి మీ ఫ్రెండ్ ఎంబడి బైక్ ఎక్కి వెళ్ళండి. కరోనా ఎక్కువ కాలం బతకదు, ఎందుకంటే అది మేడ్ ఇన్ చైనా.
చైనా వస్తువులు ఎలా ఉంటాయో కరోనా కూడా అలాగే ఉంటుంది అని ఒక మిత్రుడు పోల్చడం జరిగింది. నెక్స్ట్, కరోనా రెస్ట్ కాలంలో, సెలవుల కాలంలో తిన్నామా, పడుకున్నామా, ఫోన్ వాడామా, తెల్లారిందా, మళ్ళీ ఇదే రిపీట్ అవుతూనే ఉంది. ఇంకొక వ్యక్తి ఓ స్త్రీ రేప్రా అనే విధానాన్ని హిందీలో రాయడం జరిగింది. ఓ కరోనా కలానా, ఓ స్త్రీ రేపురా బదులు ఓ కరోనా రేపురా అని గోడ మీద అంటించడం జరిగింది. ఇదైతే మీకు చెప్పే అవసరమే ఉండదు, కరోనా ఎక్స్ట్రా పవర్. ఇక్కడ చూడండి, షేక్ హ్యాండ్ బదులుగా కొత్త కొత్త పద్ధతులు మన ఫేస్బుక్లో ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ ఫోటో కూడా చూస్తే బాగా కామెడీగా ఉంటుంది. ఎవరో కరెన్సీ నోట్ను కూడా కరోనా కొరకు వాడుకోవడం జరిగింది. ఇక్కడ ప్రపంచం మొత్తం కోవిడ్-19తో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే డాక్టర్స్ కూడా వారందరినీ రక్షించడానికి ప్రయత్నం చేస్తుంటే ఒక స్టూపిడ్ పీపుల్ ఇంట్లో ఉండండిరా అని పోలీసులు చెప్తే ఈ విధంగా బయటికి వచ్చి ఆ డాక్టర్ల ప్రయత్నాన్ని వమ్ము చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇండియా 21 రోజుల లాక్డౌన్లో ఉన్నప్పుడు ఈ పరిస్థితి. ఒక పేదవాని యొక్క ఆవేదన, డబ్బున్నవాడు టిక్ టాక్ చేసుకుంటున్నాడు, డబ్బు లేనివాడు పూటకు తిండి ఎలా అని ఆలోచన చేస్తున్నాడు. బాగా డబ్బులున్న వాళ్ళు celebrities TikTok videos, Instagram videos share చేస్తున్నారు, కానీ డబ్బు లేని వాడి పరిస్థితి చూడండి. ఎంత మంచి మెసేజ్ ఇక్కడ కూడా చూడవచ్చు ఆ మెసేజ్ను. డబ్బున్న వాళ్ళు సెల్ఫీ వీడియోలు, ఫోటోలు దిగడం, పోస్ట్ చేయడం, డబ్బు లేని వారి పరిస్థితి. దీనిపైన కూడా మీ కామెంట్ను తెలియచేయండి. Next, thank you police and doctors. ఈ ఇమేజ్ చాలా మీనింగ్ఫుల్ పిక్చర్. ఇది ఎవరు సెట్ చేశారో కానీ చాలా మీనింగ్ఫుల్. పోలీసు వాళ్ళు కరోనాను రక్షించడానికి ఏ విధమైన ప్రయత్నం చేస్తున్నారు, డాక్టర్లు ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. Very good video. Next, కోటీశ్వర్ల కుక్కలు. ఇది చాలా మెసేజ్ ఓరియంటెడ్ పిక్చరు. మా నాన్న ఒక పోలీస్ ఆయన, మీకు సహాయం చేయడానికి నాకు దూరంగా ఉంటున్నాడు, కానీ మీరు ఆయనకు సహాయం చేయడానికి దయచేసి ఇంట్లో ఉండండి. ఇంట్లో ఉంటారా? ఇది కూడా చాలా మీనింగ్ఫుల్ పిక్చర్. భారతదేశాన్ని ఇప్పుడు రక్షించబోయేది డాక్టర్లు, నర్సులే, పారామెడికల్ స్టాఫ్, డాక్టర్లు, నర్సులే. సో అందరికీ ఒక్కసారి thanks తెలియజేద్దాం. మీ కామెంట్ ద్వారా కూడా తెలియచేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే వాట్సాప్లో మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సరదాగా కాలాన్ని, లాక్డౌన్ కాలాన్ని వెళ్ళదీయండి. Thank you, thank you very much.